ప్రైజ్ లార్డ్ అండి. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటల్ని మనం ధ్యానించుకుందాం. లూకా సువార్త పదిహేడో అధ్యాయం ముప్పై రెండో వచనంలో లోతు భార్యను జ్ఞాపకం చేసుకొనుడి. లోతు భార్యను జ్ఞాపకం చేసుకోమని దేవుడు ఎందుకు చెప్పాడు? లోతు భార్య గురించి ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. లోతు నీతిమంతుడు, అందుకే లోతు పేరు మనకు బైబిల్లో కనిపిస్తుంది. కానీ మరి లోతు భార్య పేరు బైబిల్లో చూస్తే ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు, ఎందుకంటే దేవునికి ఇష్టం లేదు. లోతు నీతిమంతుడు, లోతు భార్య అయితే నీతిమంతురాలు కాదు. దేవుడు సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయాలి అని అనుకుంటాడు, ఎందుకంటే ఆ పట్టణం పాపానికి నిలయమైనటువంటి పట్టణం. ఆ పట్టణాన్ని నాశనం చేయాలని దేవుడు అబ్రహాముని దర్శించి చెప్తాడు. అబ్రహాము దేవునికి విజ్ఞాపన చేస్తాడండి. ఆ పట్టణంలో ఒక బంధువు ఉన్నాడు, లోతు. దయచేసి జ్ఞాపకం చేసుకోమని విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు అబ్రహాము విజ్ఞాపన వింటాడు. లోతు కుటుంబాన్ని కాపాడాలనుకుంటాడు. దేవుడు ఇద్దరు దేవదూతలను సొదొమ గొమొర్రా పట్టణానికి పంపిస్తాడు. మరి ఆ పట్టణం దేవునికి ఇష్టం లేదు. ఆ పట్టణంలోనే లోతు కాపురం ఉంటున్నాడు. దాని నుంచి దేవుడు వారిని బయటకు తీసుకురావాలనుకున్నాడు. దేవదూతలను పంపాడు. మరి దేవదూతలు లోతుతో లోతు భార్యతో చెప్తారు, ఈ పట్టణాన్ని దేవుడు నాశనం చేయబోతున్నాడు, మీరు ఇక్కడే ఉంటే వారితో పాటు మీరు కూడా నశించిపోతారు, మీరు లేచి బయలుదేరండి అని దేవుడు చెప్పినప్పటికీ కూడా తడువులాడారట. అంటే వారు అక్కడ ఆలస్యం చేశారండి. దేవదూతలే వీరు కదిలేలా లేరని చెప్పి వారి చేతులు పట్టుకొని ఊరు బయటకు తీసుకెళ్ళి, త్వరగా వెళ్ళండి, మీరు వెనక్కి తిరిగి చూడొద్దు, మిమ్మల్ని మీరు రక్షించుకోండి అని దేవుడు చెప్పాడు. మరి వారు అక్కడ నుంచి బయటకు వచ్చారు, ముందుకు సాగిపోతూ ఉన్నారు. లోతు లోతు భార్య మరి తన ఇద్దరు కుమార్తెలు కూడా ముందుకు సాగిపోతూ ఉన్నారు. కానీ లోతు భార్య మాత్రం పట్టణం అంతా తగలబడిపోతుందని వెనక్కి తిరిగి చూసింది, లోకం వైపుకి వెళ్ళింది. వెంటనే ఆమె ఉప్పు స్తంభంగా మారిపోయిందండి. దేవుడు చెప్పాడు, వెనక్కి తిరిగి చూడొద్దు, మిమ్మల్ని మీరు రక్షించుకోండి అని. కానీ లోతు భార్య మాత్రం వెనక్కి తిరిగి చూసింది, ఉప్పు స్తంభంగా మారిపోయింది. మరి ఆ ఉప్పు స్తంభం మనం చూస్తే ఇజ్రాయెల్ దేశంలో ఇప్పటికీ కూడా అది అలాగే ఉందండి. మరి లోతు భార్య గురించి మూడు అంశాలు మనం చూస్తే, మొదటిగా నీతిమంతుని భార్య. లోతు నీతిమంతుడు అని బైబిల్లో రెండో పేతురు రెండో అధ్యాయం ఏడో వచనంలో రాయబడి ఉంది. నీతిమంతుని భార్య అయినప్పటికీ కూడా నశించిపోయిందండి. లోతు భార్య లోతులాగా నీతిగా ఉండలేకపోయింది. దేవుడు వార్నింగ్ ఇచ్చినా సరే దేవుని మాట వినలేదు. నీ ప్రాణాన్ని నీవు దక్కించుకో, వెనక్కి తిరిగి చూడొద్దు అన్న దేవుని మాటకి లోబడలేదు. ఉప్పు స్తంభంగా మార్చబడింది. దేవుని యొక్క మాట వినింది, కానీ ఆ మాటకు విధేయత చూపలేకపోయింది.
చాలామంది ఈ రోజుల్లో దేవుని యొక్క హెచ్చరికను విని కూడా ఆయన మాటకి విధేయత చూపలేకపోతున్నారు, లోబడలేకపోతున్నారు. మరి లోతు భార్యలాగా చేస్తున్నారు. అందుకనే దేవుడు అంటున్నాడు, లోతు భార్యలాగా ఉండకూడదు. అలాగే రెండవదిగా మనం చూస్తే దేవదూతలకే ఆతిథ్యం ఇచ్చిన ధన్యత ఉంది. మరి సొదొమ గొమొర్రా పట్టణాన్ని దేవుడు నాశనం చేయబోతున్నాడు. లోతు కుటుంబాన్ని కాపాడాలని దేవుడు దేవదూతల్ని పంపినప్పుడు ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం మూడో వచనంలో లోతు అతని భార్య దేవదూతలకు చక్కని ఆతిథ్యం ఇచ్చారండి. దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చిన ధన్యత ఉంది, కానీ నశించిపోయింది. మరి మూడవదిగా మనం చూస్తే సొదొమ నుండి బయటకు వచ్చింది. దేవుడు హెచ్చరికను విని సొదొమ నుండి బయటకు వచ్చిందండి. అక్కడే ఉండిపోలేదు, తన్ను తాను రక్షించుకోవాలనుకుంది, బయటకు వచ్చింది, తన ప్రయాణం సాగించింది, ముందుకు వెళ్తూ ఉంది. కానీ మధ్యలోనే ఆగిపోయింది, వెనక్కి తిరిగి లోకాన్ని చూసింది. అలాగే చాలామంది రక్షణ పొందుతున్నారు, కానీ వారి యొక్క విశ్వాస జీవితాన్ని కొనసాగించలేకపోతున్నారు. మధ్యలోనే దేవుణ్ణి విడిచిపెట్టేస్తున్నారు, తిరిగి లోకంలో కలిసిపోతున్నారు. దేవుని కొరకు చాలామంది పరిగెత్తుతున్నారు, కానీ ఆ యొక్క పరుగు పందాన్ని మధ్యలోనే ఆపేస్తున్నారు. అందుకనే దేవుడు అంటాడు, లోతు భార్యను జ్ఞాపకం చేసుకోండి అని. దేవుడి యొక్క రాకడ వరకు కూడా మనం నమ్మకంగా జీవించే వారిగా ఉండాలండి. ఆయన పనిలో ముందుకు సాగిపోవాలి, కానీ వెనక్కి తిరిగి చూడకూడదు. లోతు నీతిమంతుడు. మరి నీతిమంతుడి యొక్క భార్య అయ్యుండి కూడా నశించిపోయిందండి. వెనక్కి తిరిగి చూడొద్దు అన్న దేవుని యొక్క మాటకు లోబడకుండా వెనక్కి తిరిగి చూసింది, ఉప్పు స్తంభంగా మార్చబడింది. ఈరోజు ఆ ఉప్పు స్తంభం ఇప్పటికీ కూడా ఇజ్రాయెల్ దేశంలో మనం చూడొచ్చండి. ఇప్పటికీ కూడా అనేకులకి ఒక హెచ్చరికగా అది కనబడుతుంది. అంత్య దినాల్లో మనం ఉన్నాం, దేవుని యొక్క రాకడ సమీపంగా ఉంది. అలాంటి అంత్య దినంలో ఉన్నాం. అందుకనే దేవుడు అంటాడు, లోతు భార్యను జ్ఞాపకం చేసుకొనుడి. ఒక చక్కని పాఠం లోతు భార్య ద్వారా మనం నేర్చుకోవచ్చండి. హల్లెలూయా. చిన్న ప్రార్థన మనం చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు. లోతు భార్యను జ్ఞాపకం చేసుకోమని చెప్పావు. అంత్య దినాల్లో, రాకడ దినాల్లో మేమున్నాం. లోతు భార్య నశించిపోయినట్లుగా మేము నశించిపోవడం నీకు ఇష్టం లేదు. నీ మాటకు లోబడి విధేయత చూపే మనసు మాకు దయచే తండ్రి. నీ రాకడ వరకు కూడా నీ పనిలో ముందుకు సాగిపోయే మనసు మాకివ్వు. లోతు భార్య మధ్యలో ఆగిపోయినట్లు మేము ఆగిపోకుండా మాకు సహాయం చేయి. రక్షణలోనికి రాని వారిని రక్షణలోనికి నడిపించు దేవా. నీ పనిలో నమ్మకంగా జీవించే కృపను దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. God bless you.